భయంకరమైన పరిస్థితి, సముద్రం మారుగా ఉంది అర్లియర్ బిట్వీన్ టూ కాఫర్ డ్యామ్స్లో. ఈరోజు మీరు చూడండి క్లారిటీ, పని జరగడానికి కానీ అక్కడ మొత్తం చేసిన పనుల వల్ల వాటర్ లీకేజ్ లేదు, చాలా వరకు కంట్రోల్ అయిపోయింది. డయాఫామ్ వాల్ పూర్తి అయింది, ఫిల్లింగ్ కూడా జరుగుతూ ఉంది. ఇది ముందుకు పోయే పరిస్థితికి వచ్చింది. నెక్స్ట్ ఊరికే ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను మీకు. ఇక్కడ పక్కన చూస్తే గ్యాప్ వన్లో అప్ స్ట్రీమ్ స్కార్ పార్టన్ సపోర్టింగ్ పెట్టి అవన్నీ కట్టిన దానివల్ల చాలా వరకు లీకేజ్ ప్రాక్టికల్లీ నిల్ అయ్యే పరిస్థితికి వచ్చింది. చాలా వరకు ఇప్పుడు పని అంతా కూడా ముమ్మరంగా జరుగుతూ ఉంది. ఆ ఏరియా అంతా క్లియర్ అయిపోయింది. ఇప్పుడు మనకు వచ్చే కొద్ది మీరు చూశారు, మీకు విజిబిలిటీ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు గ్యాప్ వన్లోనే ఏ విధంగా చేశారో టెక్నాలజీ అవన్నీ చూపిస్తున్నారు. ఆ హిల్స్ అన్ని చేయడం, ఒకప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని ఇప్పుడు ఏ విధంగా వర్కౌట్ అవుతుందో మీకు ఒక ఐడియా వస్తుంది. ఇది ఒకటి. Then ఇక్కడ కూడా అప్ స్ట్రీమ్, అదే మరిగా S C R F dam gap one aerial వ్యూలో కూడా చూపించారు, డౌన్ స్ట్రీమ్ బోత్ ఇవన్నీ కూడా ఒక ఐడియా కోసం మీకు చూపించాం. Then S C R F dam gap two, ఇది కూడా పనులు ఏ విధంగా జరుగుతున్నాయో మీరు కూడా ఫిజికల్గా చూశారు, ఓన్లీ పిక్చర్స్ కొన్ని మీకు చూపిస్తున్నాం. గ్యాప్ టూలో upstream, downstream filter laying in progress ఏ విధంగా జరుగుతుందో వేరియస్ టెక్నాలజీస్ ఏం చేశారో కూడా మీరు చూశారు ఫిజికల్గా. దాని గురించి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు project in all practical means మీరు చూశారు. నెక్స్ట్ వచ్చి కనెక్టివిటీ, రైట్ కనెక్టివిటీ మీరు చూసిన తర్వాత నైన్టీన్ మీటర్స్ వెడల్పు, nineteen meters height. This is the biggest I can say in Asia biggest connectivity. అవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపించాం. మొత్తం కలిసి నాలుగు, రైట్లో నాలుగు వస్తాయి టన్నల్స్ ఇవన్నీ. అదే మరి లెఫ్ట్లో రెండు టన్నల్స్ వస్తాయి. ఒకటి ఒకటి నావిగేషన్ టన్నల్ వస్తుంది. నావిగేషన్ టన్నల్కి ఆ రోజు ప్రొవిజన్ పెట్టాం కాబట్టి ఉంది, కానీ దాన్ని వరల్డ్ the best. ఇక్కడి నుంచి భద్రాచలం కానీ పైన నుంచి వచ్చినటువంటి నావిగేషన్ అన్నీ కూడా పోర్టుకు పోయేట్టుగా అవన్నీ కనెక్ట్ చేస్తాం. This will be the biggest navigation inland waterways ఉంటుంది. దానికి ఏం చేయాలని వర్కౌట్ చేస్తా. అటు కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర ఇవన్నీ కూడా వచ్చే పరిస్థితి వస్తుంది. దానికి ఏం కావాలో వర్కౌట్ చేస్తాం. ఇక్కడి నుంచి కెనాల్స్ కూడా కనెక్ట్ చేసి ముందుకు తీసుకుపోతాం. ఇవన్నీ కూడా ఈ ఇయర్లోనే కంప్లీట్ అయిపోతాయి.
బై జూన్ కంతా నెక్స్ట్ రెయినీ సీజన్ లోపల కంప్లీట్ అవుతాయి. ఈ పిక్చర్స్ మీరు చూశారు. ఇది లెఫ్ట్ ట్యూబ్, రైట్ ట్యూబ్, ఇవన్నీ కూడా చాలా ఒక ఇలాంటి వరకు ఎక్కడా జరిగినట్టు మనమైతే రికార్డులు చూడలేదు. ఇండియాలో ఎక్కడ జరగలేదు. It will be unique అన్నమాట. ఈ యొక్క ప్రాజెక్టుకి అనేక రకాలైనటువంటి యూనిక్ ఫీచర్స్ ఉన్నాయి. ఇక్కడి నుంచి వచ్చినప్పుడు left connectivity, left connectivity channels అవన్నీ కూడా ఇరిగేషన్ టన్నల్ లైనింగ్ ఆ నుంచి నావిగేషన్ అవన్నీ కూడా చూపించాం. ఇక్కడికి వచ్చినప్పుడు left main canal, right main canal పూర్తి చేశాం. ఇప్పుడు లెఫ్ట్ మెయిన్ కెనాల్ పనులన్నీ ఇచ్చాం. ఆ పనులన్నీ కూడా రాబోయే రెండు మూడు నెలల్లో ఫిబ్రవరి ఆర్ మార్చ్ అన్నీ కంప్లీట్ అవుతాయి. అన్నీ వదిలేసిపోయారు. తర్వాత మళ్ళీ ఈ ఐదేళ్ళు పట్టించుకోలేదు. మీరు ఒకసారి ఆ ఫిగర్ చూస్తే నెక్స్ట్ ఈ ఫిగర్ చూడండి మీరు ఎంత కొట్టాల్సి వచ్చిందో. కొండను కొండని ఇచ్చేసి అక్కడి నుంచి నీళ్లు తీసే పరిస్థితికి వచ్చాం విశాఖపట్నానికి. అదే మరి ఇంకొక పక్కన నెక్స్ట్ చూడండి ఏ విధంగా ఎంతవరకు జరిగింది అనేది. Next canal package five lining, అదే మరిగా అనదర్ ఏరియా. సో ఇవన్నీ కంప్లీట్ చేసి దీన్ని ఈ సీజన్లో కంప్లీట్ చేస్తాం. అక్కడి నుంచి అనకాపల్లి నుంచి విశాఖపట్నం తీసుకుపోవడం అది కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది. అదే మరిగా ఈ నీళ్లన్నీ తీసుకెళ్ళిన తర్వాత ఈ దారిలో ఉండే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ, రివర్స్లో ఉండే చెక్ డ్యామ్స్ కానీ, మైండ్ ఇరిగేషన్ కానీ టోటల్గా నీళ్లు ఇచ్చేట్టుగా ఏర్పాట్లు చేయమన్నాం. అది నెక్స్ట్ సీజన్లో నీళ్లు ఇస్తాం. అవసరమైతే బిగ్ మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉంటే అక్కడ క్యాచ్మెంట్ ఏరియాలో నీళ్లు రాకపోతే ఈ నీళ్లు తీసి దాన్ని ఫిలప్ చేసే విధానాన్ని కూడా శ్రీకారం చుడతాం. అంటే ఇది కూడా గ్రావిటీతో వస్తుంది కాబట్టి ఆ area area up to Visakhapatnam, Anakapalli రెండు జిల్లాల్ని సస్యశ్యామలం చేయడం, ఈ దారి అంతా కూడా చేసుకుపోతే పర్ఫెక్ట్గా అవుతుంది. ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఎల్ఏ are and are నేను ముందే చెప్పాను, forty one point one five కావాల్సినవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. ముప్పై ఎనిమిది వేల అరవై టోటల్ పీడిఎఫ్లు వస్తున్నాయి ఫేజ్ వన్లో. ఒరిజినల్గా ఇరవై వేల తొమ్మిది నలభై ఆరు అనుకున్నాం.